ఇలాంటి జాబ్ మేళాలు కండక్ట్ చేయడం చాలా గొప్పది. ఎందుకంటే A P S S D C Andhra Pradesh state స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లో జాబ్ జాబ్ మేళా రావాలంటే
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే యువతకి ఉపాధి కల్పించాలని లక్ష్యంతో అయితే రెగ్యులర్ గా జాబ్ మేళాలు కండక్ట్ చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్ కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి రెగ్యులర్ గా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తున్నారన్న. ఆల్రెడీ డిసెంబర్ లో నిర్వహించారు.
ఉమ్,
ఇప్పుడు రేపు జనవరిలో జనవరి ఫిబ్రవరిలో నోటిఫికేషన్లు పడతాయి ఏపీఎస్ఎస్డిసిలో.
ఉమ్, ఉమ్.
రానున్న రెండు వేల ఇరవై ఏడు కల్లా ఇరవై లక్షల జాబ్ మేళ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన మహోన్నతమైన కార్యక్రమం చాలా గొప్పగా విజయవంతంగా నడుస్తుంది.
ఉంది లోకేష్ గారు వర్కింగ్ ఎలా ఉంది?
లోకేష్ గారు he's the game changer. Lokesh గారు ఎక్కడైతే ఓడిపోయారో అక్కడ ఎంత స్థాయిలో చేస్తున్నారు ప్రతి చోట.
చంద్రబాబు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు, ఎలా ఉండబోతుంది vision twenty forty seven?
Twenty forty seven తిరిగిపోద్ది, unstoppable.
మరి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కాదు, ఇది ఒక ఎందుకు వేస్ట్ అని చెప్తున్నాడు. అప్పుడు ఏం జరుగుతుంది, ఏం తెలుసు?
ముందు ముందు చూడటమే అన్న, let's wait and see అంతే.
ఉమ్.